Hi viewers, ట్రాక్టర్కి సీట్ బెల్ట్ ఉంటుందా? That means tractor driver tractor సీట్లో కూర్చొని సీట్ బెల్ట్ పెట్టుకుంటాడు. నాకు తెలిసి ట్రాక్టర్ సీట్ బెల్ట్ ఉండదు కదండి అని మీరు అంటారా? నేను అదే అంటారు. ట్రాక్టర్ షోరూమ్లు ఉన్నాయా? వెళ్ళి అడగండి, వాళ్ళు అదే అంటారు. కానీ మన తెలుగు పోలీసులు, ఎందుకంటే ఏపీలో కూడా కొన్ని మన మధ్య వింత వింత ఫైన్లు వేశారు, ఇప్పుడు ఇప్పుడు తెలంగాణలో కూడా వింత వింత ఫైన్లు. ఆ మధ్య కారులో వెళ్తున్న పర్సన్ హెల్మెట్ పెట్టుకోలేదని చెప్పేసి ఫైన్లు వేసిన సందర్భాలు ఉన్నాయి, అవునా? ఇప్పుడు ట్రాక్టర్ ఈయనది వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ పాల్వంచ దగ్గర జగన్నాథపురం చెందినటువంటి నాగిరెడ్డి. ఈ నాగారం నుంచేసి అక్కడ పాల్వంచకు వస్తున్నాడు ఇసుక లోడుతో. Then fine వేశారు మన మార్చి ఇరవై ఏడున. ఇదేంటి నాకు ఫైన్ ఏంటని చూసుకుంటే సీటు బెల్ట్ లేదని ఫైన్ అట. సీటు బెల్ట్ లేదని ఫైన్ ఏంటి అసలు? ట్రాక్టర్కి అసలు సీటు బెల్ట్ ఉండదు కదా. లేదు లేదు, స్టీరింగ్ ఉన్నటువంటి స్టీరింగ్ ఓకే స్టీరింగ్ ఉన్నటువంటి దేనికైనా సీటు బెల్ట్ ఉండిద్ది అని చెప్పేసి అన్నట. లారీలో సీటు బెల్ట్ ఉండిద్దా? నాకు తెలిసి అయితే ఉండదు. ఒకవేళ ఉంటే మంచిదే. ట్రాక్టర్కి అయితే నాకు తెలిసి అయితే లేదు. ఆయన షోరూంలో అడిగితే ట్రాక్టర్ సీటుకి సీటు బెల్ట్ అంటే బాబు అని అన్నారట. అదే విషయం పోలీసులు చెప్తే లేదు లేదు స్టీరింగ్ ఉన్న ప్రతిదానికని అన్నారట. ఈలోపు మీడియాలో వైరల్ అయింది. దాంతో అసలు ఏంది ఇది, మీరు ఫైనల్గా అసలు అంతు పొందుతుండదా, మీ టార్గెట్ రీచ్ అవడం కోసం ఇలా చేస్తూ ఉంటారని చెప్పేసి అంత అంటే then పోలీసులు ఏమైనా కవర్ చేశారు తెలుసా? లేదు లేదు లేదు, సీటు బెల్ట్ కాదు ఇది, ర్యాష్ డ్రైవింగ్. ర్యాష్ డ్రైవింగ్ చేస్తుంటే మామూలు ఫైన్ వేశారు. ఆ చలానా కొట్టేటప్పుడు తేడా పడిందిలే సీట్ బెల్ట్ అని చెప్పేసి కవర్ చేశారు. బట్ ఇప్పుడు ఇది హాట్ టాపిక్ అనమాట. ఏ రకంగా ఈ పోలీసులు అనేవాళ్ళు వాళ్ళ టార్గెట్ రీచ్ అవటం కోసం ఫైన్లు వేసేస్తారా? ఇక పిక్ కొట్టాము డ్రైవింగ్లో వెళ్తున్నటువంటి బైక్ వాళ్ళు, కారు, ట్రాక్టరు, లారీ ఏదో ఒకటి ఫోటో తీసామంటే ఇక ఫైన్ వేస్తారా? ఈ ఫైన్ వేయటం అన్నప్పుడు ఇక మీ ఇష్టమా? కార్లో వెళ్ళి హెల్మెట్ పెట్టుకోడు, ఆ విషయం మీకు తెలీదా? అండ్ ఈ ట్రాక్టర్ల మీద వెళ్ళే వాళ్ళకి సీట్ బెల్ట్ ఉండదు, ఆ విషయం మీకు తెలీదా? అయినా కానీ ఇంత అధ్వానంగా ఫైన్ వేయటమే బాబు అని చెప్పేసి అది అంతా అంటున్నారు. బట్ పోలీసులు ఒకటే అంటున్నారు, ర్యాష్ డ్రైవింగ్ చేశాడు దానికి ఫైన్ వేసాం, బట్ అనుకోకుండా సీటు బెల్ట్ అని పడింది తప్ప వేరేది కాదు అంటారు. సో మీరు చెప్పండి, ట్రాక్టర్లకు సీటు బెల్ట్లు ఉంటాయా? అండ్ స్టీరింగ్ ఉన్న ప్రతిదానికి సీట్ బెల్ట్ ఉండాలా? కింద కామెంట్లో తెలియచేయండి.